హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ముందుగా ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఇప్పుడే చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి, అలాగే మీ వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. ఓకే అండి, ఈ రోజు అయితే నేను ఒక చిన్న విషయం చెప్దామని అయితే మీకు మీ ముందుకు వచ్చిన. ఫస్ట్ అయితే ఒక చిన్నది ఒక క్లారిఫికేషన్ ఇవ్వడానికి వచ్చిన. అంటే మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి, అంటే మా పల్లె వంట ఛానల్ కానీ, వెజ్ కానీ, నాన్ వెజ్ కానీ, jabardasth deevena channel కానీ, deevena అఫీషియల్ ఛానల్ కానీ, ఇవన్నీ చూసే వాళ్ళకు, చూసి కామెంట్ చేసే వాళ్ళకి చెప్తున్నానండి. యాక్చువల్గా మొన్న మా అమ్మకి ఇష్యూ అయింది, ఇట్లా స్టంట్ వేశారు, ఇది వచ్చారు, అందరికీ తెలిసింది. మా అమ్మ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు, మా హైదరాబాద్లో ఉన్నారు. ఇంకా వాళ్ళు ఉన్నారు, చాలా రోజులు ఉన్నారు. వాళ్ళకి ఇంకా అక్కడ వెళ్ళాల్సిన టైం, అంటే అక్కడ మా అమ్మ వాళ్ళు చిట్టీలు నడిపిస్తారు కాబట్టి ఆ టైంకి వెళ్ళాలి. అక్కడ చిట్టీలు ఎత్తుకున్న వాళ్ళకి కొంచెం డబ్బులు కలెక్ట్ చేసి వాళ్ళకి కట్టాలి అని చెప్పేసి వాళ్ళు వెళ్ళారు. యాక్చువల్గా అమ్మకి కొంచెం ఇప్పుడు బాగానే ఉంది, మంచిగా ఉంది, హ్యాపీ. ఏదో అమ్మకి అట్లా అయిందని చెప్పేసి నేను ఎప్పుడు అట్లా ఉండను. అమ్మ కూడా అది చెప్తా, నువ్వు అసలు మర్చిపో, ఇంకా నీకు అట్లా అయింది అని చెప్పేసి నాకు ఇట్లా అయింది, లేకపోతే నాకు బాగా నా హార్ట్కి ఎందుకు ఇట్లా అయింది అని నువ్వు అసలు ఆ మ్యాటరే మర్చిపో, మైండ్లో తీసేసాయి, నువ్వు హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉండు, నువ్వు మంచిగా మైండ్ ఫ్రెష్గా, మైండ్ ఏం పెట్టుకోకుండా, మనసులో ఏం పెట్టుకోకుండా, ఏం ఆలోచించకుండా ఉంటే నువ్వు యాక్టివ్గా ఉంటావు అని చెప్పి నేను ఇదే చెప్తున్నాను. ఫస్ట్ డే నుంచి కూడా, మొన్న వెళ్ళేటప్పుడు కూడా అదే చెప్పిన. కాకపోతే కొంతమంది ఏమన్నదంటే, అసలు మ్యాటర్ ఏంటంటే, మధు గారు అమ్మ వాళ్ళని ఇప్పుడు అమ్మని ఎందుకు పంపించారు, ఉంచుకోవచ్చు కదా మీ దగ్గర, ఇక్కడే ఉంచొచ్చు కదా, ఎందుకు పంపించేశారు అని అన్నారు. చాలా మంది, కొంతమంది అడిగారు, చాలా మంది ఏమో అనుకున్నారు, అంటే వాళ్ళకి వెళ్ళాల్సిన పని ఉందేమో అందుకే వెళ్ళారు కొంతమంది చెప్పారు. కొంతమంది ఏమో ఎందుకు మీరు చూసుకోలేకపోయారా, ఎందుకు పంపించేసారు అని చెప్పేసి కొంతమంది అడిగారు. నేను చూసుకోకపోవడం మాకుంటే ఇది కాదండి, యాక్చువల్గా అమ్మ కూడా ఉండమనే చెప్పినా నేను. లేదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళకి ఇక్కడ క్లైమేట్, కొంచెం వాతావరణము, కొంచెం వాళ్ళకి ఎప్పుడు వచ్చినా సరే అమ్మ కానీ నాన్న కానీ ఎప్పుడు వచ్చినా సరే వాళ్ళకి ఇష్టమైన రోజులన్నీ ఇక్కడ ఉంటారు. తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్తారు, మళ్ళీ అక్కడ కొన్ని రోజులు ఉండి ఇక్కడికి వస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఉండి వాళ్ళకి ఇక్కడ అంటే ఎటు వెళ్ళకపోవడము, ఇక్కడిక్కడే ఉండడము, ఇక్కడిక్కడే కూర్చోవడము, ఇక్కడే మన అంటే తిరగడానికి ఎక్కువ ఉండదు, ఇక్కడ స్కోప్ ఎంత పెద్దగా ఉండదు కాబట్టి వాళ్ళు కొన్ని రోజులు మంచిగా ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళేస్తారు, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళు ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా మంచిగా ఉన్నప్పుడు కూడా అదే చేసేవాళ్ళు, ఇప్పుడు కూడా అంతే. వాళ్ళకి ఇష్టమైన రోజులు ఉన్నారు, మళ్ళీ అక్కడికి వెళ్ళేసి కొంచెం చిన్న వర్క్ ఉంటుంది, ఆ వర్క్ చూసుకొని మాకు కూడా కొంచెం రిలీఫ్, అంటే రిలీఫ్ అంటే ఈ క్లైమేట్ ఇక్కడ అంటే ఈ ఇంట్లో కానీ కొంచెం ఫ్రీగా ఉండదు. మీకు కూడా తెలుసు మా ఇల్లు అంటే ఓన్ హౌసే, కాకపోతే పెద్దగా ఉండదు. అందుకని చెప్పేసి వాళ్ళు కూడా కంఫర్ట్గా ఉండాలని చెప్పేసి అమ్మ కొంచెం నడవడానికి ఇబ్బంది ఉండకూడదని చెప్పి అమ్మ కూడా వెళ్ళింది, మళ్ళీ వస్తుంది. మాకు చూసుకోవడానికి దానికి మాకు ఎటువంటి అంటే తల్లిదండ్రులు చూసుకోవడం ప్రాబ్లం అనేది నేను అస్సలు ఫీల్ అవ్వను. కొంతమంది అనుకుంటున్నారేమో అమ్మ నాన్నలని చూసుకోవాలి, మీకు చూసుకోలేదా, అసలు ఆ ఉద్దేశం కానీ ఆ ఆలోచన కానీ నాకు ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ఇంకా మనం ఎవరిని చూసుకుంటాం, మన కన్న తల్లిదండ్రులు కాకుండా ఇంకెవరిని చూసుకుంటాం చెప్పండి. వాళ్ళకంటే మనకి ఏది ఎక్కువ కాదు నాకు తెలిసి. ఇంకా మనం తప్ప వాళ్ళకి ఎవరు ఉండరు, మనమే చూసుకోవాలి అది. ఇంకా కొంతమంది కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కుదరకపోవచ్చు, దూరంగా ఉండొచ్చు, ఎక్కడో ఉండొచ్చు. ఎక్కడో ఉండి చూసుకోలేని వాళ్ళకి మనం ఏం చేయలేము, కానీ దగ్గర ఉండి మనం చూసుకోకపోతే కూడా వేస్ట్ అని అయితే నేను అనుకుంటున్నాను. ఎంత ఈదున్నా సరే, అంటే కొన్ని కొన్ని కొంతమంది చెప్తున్నాను, కొంతమంది ఇళ్లలో కొంతమంది ఫ్యామిలీస్లలో ఏదన్నా కోపమో లేకపోతే ఏదన్నా ఇష్యూస్ లేకపోతే ఏదైనా గొడవలు ఏవో ఒకటి ఉండొచ్చు. కానీ ఎన్ని ఉన్నా ఎన్ని చేసినా ఎంత అయినా సరే మనమే చూసుకోవాలి, అవన్నీ పక్కన పెట్టాలి. మంచిగా ఉన్నప్పుడు వచ్చినా రాకపోయినా, మంచిగా లేనప్పుడు వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు లేకపోతే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా రావాలి. అప్పుడే మనం మంచిదన్నమాట. వాళ్ళకి మంచిగా ఉన్నప్పుడు పోయి మంచిగా ఉన్నప్పుడు కలిసి చేసిన వేస్ట్. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు పోయిన వాళ్ళే మంచి జరుగుతుంది వాళ్ళకి కూడా. అదైతే నేను అదే అనుకుంటున్నాను. నాకైతే ఎటువంటి ప్రాబ్లం కానీ, నాకు మా ఉమా కానీ మేము కానీ ఏ రోజు మేము చూసుకోవడానికి ఇప్పుడే కాదు ఎప్పటి నుంచి అయినా సరే మా అమ్మ వాళ్ళు మీకు ఆల్రెడీ వీడియోస్ చూస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా నేను ఉండమనే చెప్పినా, నేను కానీ ఉమా కానీ ఉండండి అంటే లేదమ్మా మళ్ళీ వెళ్ళేసి మళ్ళీ వస్తాను, కొంచెం నాకు కూడా కొంచెం ఫ్రీగా ఉన్నట్టు ఉంటుంది, క్లైమేట్ చేంజ్ అయినట్టు ఉంటుంది. అక్కడ చిట్టీలో అవి కూడా కొంచెం అందరికీ కలెక్ట్ చేసి వాళ్ళ వాళ్ళ ఇచ్చేసి మళ్ళీ చిట్టి పట్టకుండా మళ్ళీ వస్తానన్నది వస్తుంది వెళ్తుంది, నో ప్రాబ్లం అండి, నో ఇష్యూస్. దాంట్లో మాకు చూసుకోవడంలో కానీ మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అది వచ్చిన అంటే ఉమా కూడా చూడండి మార్నింగ్ నుంచి, అంటే మామూలుగా ఉన్నప్పుడు మా అమ్మ ఎప్పుడు ఇంతకుముందు ఉన్నప్పుడు కూడా మా అమ్మ వచ్చినా మా అమ్మ ఏదైనా ఒకటి గిన్నెలకు లేకపోతే హెల్ప్ చేసేది, వంట పని కాకపోయినా జస్ట్ అది చెద్దర్లు అవి కొంచెం తీయడము అవి కొంచెం చేసేది అప్పుడు పని. కానీ ఇప్పుడు ఇంకా ఏం చేయొద్దు అని చెప్పేసి ఇంకా అసలు లేవద్దని చెప్పేసి మేము కూర్చోబెట్టినాము. ఉమా కానీ పొద్దున్న నుంచి వాళ్ళకి అంటే ఇప్పుడు కొంచెం డైట్గా అంటే తినే విషయంలో కూడా కొంచెం చేంజెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏమేం కావాలో మా నాన్నకి మా అమ్మకి ఏం కావాలో పొద్దున్నే వాళ్ళకి సపరేట్ చేసి deevena వాళ్ళకి మళ్ళీ టిఫిన్ రెడీ చేసి మళ్ళీ లంచ్ చేసి బాక్స్ కట్టేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళి మళ్ళీ మాకు తర్వాత లంచ్ ప్రిపేర్ చేసి మళ్ళీ మధ్యాహ్నానికి మళ్ళీ ఈవినింగ్కి వాళ్ళకి టైంకి టాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి టైం ప్రకారం అన్నీ చేసి మరీ పెట్టింది. చాలా ఓపిక పెట్టింది ఉమా, పెడుతుంది కూడా. ఉమాకి అసలు ఎటువంటి ఇబ్బంది లేదు, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరైతే అలా అనుకోకండి, ఓకేనండి. ఇదొకటి. ఇంకొకటి ఇది కొంచెం అంటే నాకు కొంచెం సీరియస్, ఇదైతే కొంచెం సీరియస్ అండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు deevena Jabardasth నుంచి కానీ మీ అందరికీ తెలుసు, చాలా మంది ఆదరించారు, చాలా మంది సపోర్ట్ చేశారు, చాలా మంది ఇష్టపడతారు దీవెనని, చాలా లైక్ చేస్తారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఈ మధ్య ఏంటంటే ఇన్స్టాలో కానీ మనం షార్ట్ వీడియోస్లో యూట్యూబ్లో కానీ రీల్స్ కానీ ఏదైనా చేసినప్పుడు కూడా మంచి మంచి కామెంట్స్, అసలుకి చాలా మంచి మంచి కామెంట్స్ చాలా సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది ఉంటారు కదా, అంటే కొంచెం చూడలేని వాళ్ళు, లేకపోతే కుళ్ళుతోటో, లేకపోతే తట్టుకోలేకపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఎందుకు ఈ వీళ్ళకి ఎప్పుడు షూటింగ్స్ అయినా, వీళ్ళ చదువు ఏమవుతుంది, వీళ్ళ స్టడీ వద్దా, అసలు స్టడీ లేదు, ఏం లేదు వీళ్ళకి, ఎప్పుడు షూటింగ్స్ చేస్తారు, అసలు వీళ్ళ పేరెంట్స్కి బుద్ధి లేదు, లేకపోతే అసలు ఈ పిల్లలకి ఇంత అవసరమా, ఇంత ఈ స్టైల్ అవసరమా, లేకపోతే ఈ సాంగ్స్ అవసరమా, ఈ డ్యాన్సులు అవసరమా, ఆ ఫ్యూచర్ ఏంటి అని అబ్బాబ్బాబ్బా చాలా చాలా కామెంట్స్ చూస్తున్నాను. బాబు మనం ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళు అందరూ మరి వాళ్ళు ఎంత పొజిషన్లో ఉన్నారో నాకు తెలియదు కాబట్టి నేను చెప్పలేను. ఎందుకంటే మీరే పొజిషన్లో ఉన్నారో, లేకపోతే మీరు అంత బాగా ఇదిగా ఉన్నారో, లేకపోతే మరి అంత మీరు పై లెవెల్లో ఉన్నారో అని నేనైతే అనుకోవట్లేదు. అంత పై లెవెల్లో అంత బిజీగా ఉండి అంత ఇదిగా ఉన్నోళ్ళు మా వీడియోస్ ఎట్లా చూస్తున్నారో నాకేం తెలియదు. కానీ ఏమంటే ఒక్క సాంగ్ చేసినందుకు, ఒక వీడియో పెట్టినందుకు చదువు ఏమీ ఆగిపోదు, అర్థమైందా? ఒక సాంగ్ చేసినప్పుడు మేము ఒక 1 అవర్లో చేస్తాము, ఒక 1 అవర్ 2 అవర్స్లో, మ్యాక్సిమం 1 అవరే 2 అవర్స్లో అయిపోతుంది. ఒక ఏదైనా హాలిడే చూసుకొని స్కూల్ లేనప్పుడు, లేకపోతే సండేలోనో, లేకపోతే ఎప్పుడైనా హాలిడేస్ వస్తాయి కదా మధ్యలో ఫెస్టివల్ సీజన్లోనో, లేకపోతే ఏదైనా బంద్ అనే టైంలోనో వచ్చినప్పుడు మేము అది పెట్టుకుని అప్పుడే ఒక 2-3 సాంగ్స్ తీసుకొని పెట్టుకుంటాము. అవి మేము అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాము. దానికి అంటే ఒక్క సాంగ్లో కనిపించినంత మాత్రాన 3 అంటే 24 గంటలు 365 డేస్ ఇంకా సాంగ్స్ చేసుకుంటా లేకపోతే వీడియోస్ చేసుకుంటా ఉంటామని అనుకుంటున్నారా ఏంది? అంటే కొంతమందికి అంటే ఉండదు కదా, ఆ మాత్రం అవగాహన లేని వాళ్ళు పెట్టుండొచ్చు నాకు తెలిసి. బాబు మా గురించి అంత ఆలోచించి మా ఫ్యూచర్ గురించి ఆలోచించినందుకు చాలా చాలా thanks. మేమేమి ఏది నెగ్లెక్ట్ చేయట్లేదు. వాళ్ళ స్టడీ సూపర్ చదువుతారు, యోధ కానీ deevena కానీ చదువులో కూడా ఫస్ట్ ఉంటారు. వాళ్ళకి చదువుకి ఎటువంటి ఇబ్బంది లేకుండానే మేము కూడా చూసుకుంటాము. ఎందుకంటే మీకంటే ఎక్కువ మాకు ఉంటుంది, ఎందుకంటే మేము తల్లిదండ్రులం కదా, మీ పేరెంట్స్ కాబట్టి మాకు ఇంకా ఎక్కువ కేర్ ఉంటుంది వాళ్ళ ఫ్యూచర్ గురించి కానీ వాళ్ళ ఇది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా చాలా మంది పిల్లలకి చాలా మంచి మంచి టాలెంట్ ఉంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా దగ్గర చాలా మంది చూస్తున్నాము, మీరు కూడా చూస్తూనే ఉంటారు. మస్తు మస్తు టాలెంట్లు చాలా మందికి ఉన్నాయి, డ్యాన్స్లో కానీ ఎక్స్ప్రెషన్స్లో కానీ అసలు ఎరగదీస్తున్నారు ఒక్కొక్కరు. కొంతమంది దగ్గర చాలా మందికి ఉన్నారు, కాకపోతే బయటికి రావట్లేదు. Because of ఏంటంటే పేరెంట్స్ నుంచి వాళ్ళకి అంటే సపోర్ట్ లేకపోవడము, లేకపోతే టైం ఇవ్వకపోవడము, లేకపోతే అంత ఇంట్రెస్ట్ లేకపోవడము, దానివల్ల చాలా మంది పాపం పిల్లలు చేయలేకపోతున్నారు. కొద్దిగా గొప్ప మేము ఎంకరేజ్ చేస్తున్నాము, మా పిల్లలకి మేము సపోర్ట్ చేస్తున్నాము. చేసే వాళ్ళకి కూడా మీరు ఇట్లా డిస్కరేజ్ చేయమాకండి. ఎందుకంటే చేయని వాళ్ళు ఎట్లాగో చేస్తలేరు. కొంచెం మేము సపోర్ట్ చేసి మేము చేపిస్తున్నాం కాబట్టి మేమేం పిచ్చి పిచ్చిగా లేకపోతే ఏది చేయట్లేదు. మంచిగా డ్రెస్సింగ్లో కానీ దేంట్లో సాంగ్ సెలక్షన్స్లో కానీ మేము చాలా కేర్గా తీసుకొని మంచిగా చేస్తున్నాము. మేమేమి చూడని దగ్గర విధంగా ఏమీ చేయట్లేదు. అందరూ ఫ్యామిలీతో మంచిగా చూసే విధంగానే చేస్తున్నాము. చాలా మంది పెడుతున్నారు తెలుగుతనము తెలుగుతనం అంటే మన తెలుగు వాళ్ళలో ఈ మధ్య చూడని విధంగా మేము చూస్తున్నాము. చాలా చాలా thanks అండి. మాకు మీ సపోర్టు మాకు చాలా ఎనర్జీని ఇస్తుంది నిజంగా.
అంటే అలా పెట్టే వాళ్ళకి, మా గురించి ఆలోచించే వాళ్ళకి దాని గురించి చెప్తున్నాను. మీరేం ఫీల్ అవ్వకండి, మీరేం బాధపడకండి. మంచిగా చదువుకుంటున్నారు, అంటే డైలీ స్కూల్కి వెళ్తారు, ఖచ్చితంగా డైలీ వెళ్తారండి. ఎప్పుడైనా హాలిడేనో సండేనో ఏదైనా హాలిడే ఉన్నప్పుడే వీళ్ళు షూట్ జరుగుతూ ఉంటుంది. అది మీకు ఆల్రెడీ అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళకైతే నో ప్రాబ్లం. తెలిసిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. సపోర్ట్ చేస్తూ మా దీవెనకు కూడా మంచి మంచి కామెంట్స్ అయితే ఎవరైతే పెడుతున్నారో, లైక్స్ ఇస్తున్నారో అందరికీ పేరు పేరున అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకొకసారి మాత్రం మీరు అలా అనకండి. అంటే చేయని వాళ్ళని ఎలాగో చేయనీయట్లేదు, చేసే వాళ్ళని కూడా చెడగొట్టకండి ప్లీజ్ దయచేసి. మీ టైం పాస్ పెడతారో, లేకపోతే మీ కుళ్ళుతో పెడతారో, లేకపోతే ఎవరైనా ఒకళ్ళ మాట అనాలని అంటారో, లేకపోతే అంత కేర్ తీసుకొని అంటున్నారో, మరి మా ఫ్యూచర్ గురించి మా గురించి అంత బాధపడుతూ ఉంటే ఏదైనా ఇప్పించండి, మంచి జాబ్స్, పెద్ద పెద్ద జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ ఇప్పించండి, ఓకేనా? అంత బాధపడే అవసరం లేదు. మేము ఏమి 24 గంటలు 365 డేస్ దీంట్లోనే ఏం చెయ్యరు, ఎవ్వరు చెయ్యరు, అర్థమైందా? పిల్లలకి చదువు ఉంటుంది, దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ ఉండాలండి. ఇప్పుడున్న జనరేషన్లో ఆల్రెడీ స్కూల్స్లో అయితే ఇప్పుడున్న స్కూల్స్లలో గ్రౌండ్స్ ఇవి ఏమి ఉండట్లేదు, అది అందరికీ తెలుసు. కానీ కొంచెం ఈ కల్చరల్ యాక్టివిటీస్ పాపం మనం యాక్టివ్గా ఉన్న వాళ్ళకైనా కనీసం ఇట్లాంటి వాటిలలో, గేమ్స్లలో, సింగింగ్లో కానీ, డ్యాన్స్లో కానీ, యాక్టింగ్లో కానీ, ఇంకా స్విమ్మింగ్ కూడా చేస్తూ ఉంటారు చాలామంది, స్పోర్ట్స్లో. అది ఎవరికి ఏ టాలెంట్ ఉందో, ఎవరికి ఏ దాంట్లో ఇంట్రెస్ట్ ఉందో దానికి మాత్రం కొంచెం మనం సపోర్ట్ చేస్తే పేరెంట్స్గా వాళ్ళకి మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. దీంట్లో ఎటువంటి వాళ్ళు ఏమనుకుంటున్నానో, వీళ్ళు ఏమనుకుంటున్నానో, నేను డ్యాన్స్ చేస్తే ఎవరు ఏమనుకుంటున్నానో, పాటలు పాడితే ఎవరు అనుకుంటున్నారో, యాక్టింగ్ చేపిస్తే ఎవరు ఏమనుకున్నా ఏం అవసరం అనుకునేటోడు మనకి పెట్టాడు. మన పిల్లలకి మన టాలెంట్ ఉంటే మనం చూపించుకోవాలి, మనం ఎంకరేజ్ చేయాలి. కానీ పక్కన వాళ్ళు వచ్చేది ఎవరు చెయ్యరు, వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎవరి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనండి. Thank you so much. ఇది మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే ఈ ఒక 1 వీక్ నుంచి చూస్తూ ఉన్నా ఈ కామెంట్స్, ఇవి రిప్లైలు ఇచ్చేదాని బదులు ఒకసారి మనం వీడియో చేసేసి క్లారిటీ ఇచ్చేస్తే అయిపోద్ది అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. దీని కింద మళ్ళీ మీరు పట్టించుకోకండి అన్న అంటారు చాలా మంది, మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేనేమి వాళ్ళని ఏమీ అనట్లేదు. అంటే నేను చెప్పాలి కదా, అంటే మంచిగా ఉన్నప్పుడు మాకు మంచి కామెంట్స్ పెట్టినప్పుడు కూడా వీడియో తీసి పెడుతూ ఉంటాము. అలాగే అంటే మేము మా గురించి ఇలా అనుకున్నప్పుడు కూడా మేము వీడియోస్ చేసి పెడితే వాళ్ళు కూడా అర్థమవుతుంది కాబట్టి వీడియో పెడుతున్నాను. అంటే అందరికీ రిప్లైలు ఇస్తే దాన్ని మ్యాటర్ సరిగ్గా కన్వే అవ్వదు కాబట్టి నేను వీడియోలో మీకు చెప్తున్నాను, ఓకేనా. Thank you so much. ఎవరైతే మా ఛానల్ని, మా వీడియోస్ని, మా షార్ట్ వీడియోస్ని, మా deevena Jabardasth Deevena Instagram ID కూడా ఉంటుంది, దాంట్లో మంచి మంచి రీల్స్ కూడా చేస్తుంది. మీరు ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే కామెంట్ పెడుతున్నారో వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. Thank you so much మమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేస్తున్నందుకు. అలాగే ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ కానీ ఏదైతే పెట్టుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చాలా సపోర్ట్ చేస్తాం మేము. మాకు లింక్ పంపించండి, మీ ఛానల్ నేమ్ కాదు, ఆ లింక్ పక్కన పైన 3 డాట్స్ ఉంటే అక్కడ షేర్ అని ఉంటుంది, అది కాపీ లింక్ అవుతుంది. అది మా కామెంట్ బాక్స్లో మీరు పేస్ట్ చేసేస్తే అది లింక్ ఓపెన్ అవుతుంది, మీరు డైరెక్ట్ లింక్ ఓపెన్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేస్తారు. Okay, thank you so much, thank you, bye.